మనకున్నటువంటి ద్వాదశ జ్యోతిర్లింగాలలో చాలా ప్రత్యేకమైనటువంటి క్షేత్రం ఓంకారేశ్వర క్షేత్రం. ఓంకారేశ్వర జ్యోతిర్లింగ క్షేత్రాన్ని ప్రతి వ్యక్తి ఖచ్చితంగా దర్శించాలి. ఎందుకనంటే శంకరాచార్యులు వారు స్వయముగా సన్యాసం స్వీకరించి స్వీకరించిన తర్వాత తన గురువు కోసం సంచరించుతూ బయలుదేరి తన యొక్క గురువు అయినటువంటి గురువుని పొందినటువంటి క్షేత్రం ఏదైతే ఉందో అది ఓంకారేశ్వర క్షేత్రం. ఓంకారేశ్వర క్షేత్రంలోనే తన యొక్క గురువు యొక్క అనుగ్రహం చేత శంకరాచార్యులు వారు అష్టాంగ యోగాలన్నీ కూడా ఆ విద్యలన్నీ పొందినటువంటి క్షేత్రం ఓంకారేశ్వర క్షేత్రం. ఇంతటి విశిష్టత కలిగి ఉన్నటువంటి క్షేత్రం కాబట్టి ఓంకారేశ్వర జ్యోతిర్లింగ క్షేత్రాన్ని ఎవరైతే దర్శిస్తారో వారికి మోక్ష సాధన కోసం చేసే ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. ఓంకారేశ్వర క్షేత్ర దర్శన విధి విధానం ఎలాగంటే, ఓంకారేశ్వర క్షేత్రం వెళ్ళిన ప్రతి ఒక్కరూ ముందుగా నర్మదా నదిలో పుణ్య స్నానాన్ని ఆచరించాలి. నర్మదా నది స్నానం ఆచరించిన తర్వాత ఓంకారేశ్వరంలో రెండు జ్యోతిర్లింగాలు ఉన్నాయి. అంటే రెండు ఒకటే జ్యోతిర్లింగం అయినప్పటికీ ఓంకారేశ్వర జ్యోతిర్లింగం, మమలేశ్వర జ్యోతిర్లింగం. ముందు ఓంకారేశ్వరుని దర్శించుకుని అక్కడ విశేషంగా ఈశ్వరుని పూజించి అక్కడే ఉన్నటువంటి అమ్మవారి ఆలయం, అక్కడే ఉన్నటువంటి మిగతా ఇతర ఆలయాల్ని దర్శించుకోవాలి. ఇదే కాకుండా అక్కడి నుంచి నర్మదా నదికి ఇంకో పక్కన ఉన్నటువంటి మమలేశ్వర క్షేత్రాన్ని కూడా దర్శించుకోవాలి. ఈ రకంగా ఓంకారేశ్వరుణ్ణి, మమలేశ్వరుణ్ణి, నర్మదా దేవుని కూడా దర్శించుకుని అక్కడ ఈ మూడు చోట్ల కూడా సంకల్పం చెప్పి చెప్పుకుని పూజించుకుని అక్కడ ఈశ్వరుడికి పంచామృతాలతో కానీ కనీసం నర్మదా నది నీళ్లతో అభిషేకం చేసుకున్నటువంటి వారికి ఖచ్చితంగా ఈశ్వరుని యొక్క అనుగ్రహం కలుగుతుంది. అలాగే శంకరాచార్యులు వారి యొక్క వారి గురువు గారి యొక్క ఆలయాల్ని, వారి యొక్క ప్రదేశాన్ని దర్శించుకోవడం, శంకరాచార్యులు వారు రచించినటువంటి స్తోత్రాలని ఓంకారేశ్వరంలో పఠించుకోవడం చాలా విశేషం. ఈ రకంగా ఎవరైతే ఓంకార క్షేత్రాన్ని దర్శిస్తారో వారికి శంకరుల యొక్క అనుగ్రహం చేత, ఈశ్వరుని యొక్క అనుగ్రహం చేత శుభ ఫలితాలు కలుగుతాయని తెలియజేస్తున్నాను. నమస్కారం. మీ Chilakamarthi Prabhakar Chakravarthy శర్మ.